వద్దులే నాన్న, నువ్వు ఆడుకో.
ఇరగొడతాదని నువ్వు.
చిన్నగా పెట్టు.
నువ్వు అది చూపించడానికి ట్రై చేస్తున్నావా?
ఏదో ఒకటి వస్తుందని,
అది ఒకసారి వస్తుంది.
ఏదో ఒకటి వస్తుంది.
ఇదే నేను తీసుకోవాలి మళ్ళీ.
అక్కడ కొట్టు.
దాంట్లో పెట్టి దీ- దీంట్లో పెట్టుకోవాలా లాగా.
ఇది ఇది సైడ్.
ఎక్కడ పోయినా అది? మరి ఎట్లా? మరి ఎట్లా?
ఇక్కడ
మరి ఎట్లా రాదు అది? ఇంకా
ఇక్కడ
రాదు ఇంక అది.
నేను వస్తా.
రాదు ఇంక అది.
కనబచ్చిందా నీకు? కనబచ్చిందా?
లేదప్పా, రాదు ఇంక అది.
పోయింది.
ఉందా?
అనేది
లేదు, ఇంక రాదు.
ఇదో తీసుకో,
లేదు, పోయింది.
తీసుకో,
లేదన్నా, ఏది లేదు.
తీసుకో, తీసుకో.
ఏడుంది? ఏం చేస్తావు అది?
మళ్ళీ ఇది తీసుకో, అది వద్దు.
ఏంటికది? ఎందుకది? ఏంటికది? ఎందుకది? ఎందుకు నాన్న అది? ఎందుకది? ఏందది? ఏందన్నా అది?
స్పైడర్
పరమన్
స్పైడర్ మ్యానా?
వాడు జంప్ చేస్తాను ఏం కాదు, ఎగిరి కూర్చొని ఇట్లా కాళ్ళు చేతులు ఊపుతాడు.
పరమన్.
నానా స్పైడర్ మ్యాన్ ఎట్లుంటుంది చూపి. అట్లా అంటారా? ఎగురుతాడు కదా, ఎట్లా ఎగిరేది?
జంప్ చేయాలి. స్పైడర్ మ్యాన్ పోజ్
ఎట్లా పెట్టు? ఎట్లా స్పైడర్ మ్యాన్ చేసేది? ఎట్లా స్పైడర్ మ్యాన్ చేసేది చూపి.
ఎట్లంటే
పోజ్ పెట్టు. ఎవరు
ఎట్లా స్పైడర్ మ్యాన్ చేసేది
ఇట్లా కాలు వెనక్కి పెట్టి ఇట్లా ముందు.
చెప్పు.
అన్నాడు.
పెట్టు.
దాని మంచం మీద అయితే బాగా అంటాడు.
బో.
ఇంకా సరిగ్గా రాలా.
చెప్పు ఇంకోసారి చూపి.
ఇంకోసారి ఎనికి ఎనికి చెయ్యి చెయ్యి ఇక్కడ చూడు ఇంకా చెయ్యి.
చూపి ఎట్లా స్పైడర్ మ్యాన్?
ఎట్లా ఇంకా?
ఎట్లా చేతులు ఎట్లా? చేతులు ఎట్లా? చేతులు
ఎనికి పెట్టి ఇట్లా ఆ, అట్లా.
అట్లా అంటాడా స్పైడర్ మ్యానా? అట్లా అంటాడా స్పైడర్ మ్యాన్? మరి ఇంకెట్లా అంటాడు? చేతులు అట్లా అంటాడా? అట్లా అంటాడా?
మేడం తెస్తాడు.
అట్లా అంటాడా? ఎట్లా పోయేది? పోయేది ఎట్లా? అట్లా అంటాడా? యాటికి పోతాడు స్పైడర్ మ్యాన్? యాటికి పోతాడు? యాటికి పోతాడు?
గాల్లో గాల్లో గాల్లో.
ఎక్కడికి పోతాడు స్పైడర్ మ్యాన్? ఫ్యాన్ ఎందుకు నాన్న నీకు?
వాడు మంచం మీద అయితే బీభత్సంగా ఎగురుతాడు.
ఫ్యాన్ ఎందుకు నీకు?
ఉమ్.
దెబ్బ తగలదు కానీ చూస్తున్నాడు.
ఫ్యాన్ ఎందుకు నీకు?
నాకు
ఏంది లేదులే, ఏంది లేదులే. ఫ్యాన్ ఎందుకు నీ చెప్పు నీకు? ఫ్యాన్ ఎందుకు నీకు
మొత్తం ఇటు చేతుల మీద పెట్టి
ఉమ్.
నానా?
కాళ్ళు కింద పె- పెట్టకుండా.
బో. ఫ్యాన్ ఎందుకు నీకు? ఫ్యాన్ ఎందుకు?
ఆ, ఇంకో పోజ్, ఇంకో పోజ్.
అదేంది? అదేంది? ఏంది అది?
సినిమాలే పంపిల్ల.